ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ మూడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు పాద మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ మూడవ తేదీన గోచార ఫలితాన్ని కనుక ఒకసారి చూసుకుంటే, చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం బంధువుల విషయంలో వాటిల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ, వాళ్ళతో వ్యవహారాలు నడిపేటప్పుడు కానీ కొంచెం ఆచితూచి వ్యవహరించడం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. ఎందుకంటే ఈ బంధువులు మీ అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీకు మీ బంధువులకి మధ్య అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. దాని గొడవ దానివల్ల గొడవలు, అలాగే వాగ్వివాదాలు కూడా జరగడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న కార్యక్రమాలు కానీ, మీరు చేస్తున్న పనుల్లో కానీ, మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు, సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీకు కొంచెం అంటే మనం ఎంత ప్రయత్నం చేసినా ఏదో ఒక రకమైన ఇబ్బంది కానీ, ఏదో ఒక రకమైన ఆటంకాలు కానీ వస్తున్నాయంటే ఎవరికైనా కొంచెం డిప్రెషన్ మూడ్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సేమ్ అదే పరిస్థితి కుంభరాశి వాళ్ళకి కలగడానికి అవకాశం ఉంటుంది. మనం ఎంత చేసినా ఏదో ఒక రకమైన ఇబ్బంది వస్తుందని ఒక రకమైన మనస్తాపానికి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే దానివల్ల ఏంటంటే కొంచెం మనసులో ఒక రకమైన భయం, ఒక రకమైన ఆందోళన, ఒక రకమైన మానసికమైన ఆందోళన ఇలాంటివన్నీ కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ యొక్క తల్లిగారు ఎవరైతే ఉన్నారో, మీ తల్లి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా వాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో కూడా ఆందోళనకరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల వాళ్ళ యొక్క ఆరోగ్య విషయాల్లో కూడా మీరు కొంచెం మనస్తాపానికి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు దేని మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ కుదరదు. అంటే ఏ పని చేసినా కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్య రావటం వల్ల దేని మీద కూడా మీరు మనసుని స్థిరంగా పెట్టలేకపోవటం అనేది జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే కొత్త వాహనాలు కొనుగోలు చేసే వాళ్ళకి మాత్రం ఈ రోజున నిరభ్యంతరంగా మీరు కొత్త వాహనాలు మీరు కొనుగోలు చేసుకోవచ్చు. అలాగే కొత్త కొత్త అంటే అది టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఏ వాహనమైనా సరే మీరు నిరభ్యంతరంగా కొనుగోలు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఎక్కువగా మీరు అంటే టైం వృధా అయ్యే పనులు చేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే మీకు పెద్దగా ఉపయోగం ఉండవు ఆ పనులు, అలాంటి పనులు మీరు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయం కూడా మీకు ఈ రోజున అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం అంతంత మాత్రంగా ఉంటుంది. అలాగే కుటుంబ వ్యవహారాలు, కుటుంబ సభ్యులతో వ్యవహారాలు, కుటుంబ వ్యవహారాల విషయాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది, వాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ, వాళ్ళతో వ్యవహరించేటప్పుడు కానీ. అలాగే అలాగే స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు కూడా, ఈ స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ అంటే అవి అవి క్రయ విక్రయాలలో ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మధ్యాహ్నం వరకు కూడా మరి రోహిణీ నక్షత్రం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కూడా కొన్ని విషయాల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు మీరు కొన్ని పనులు మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఈ రోహిణీ నక్షత్రం పగలు పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా రోహిణీ నక్షత్రం ఉంటుంది. ఈ రోహిణీ నక్షత్రంలో మీరు ఈ నామకరణం కానీ, సీమంతం కానీ, అన్నప్రాసన కానీ, ఉపనయనం కానీ, యజ్ఞ యాగాదులు కానీ, పౌష్టికర్మలు కానీ, హోమకర్మలు కానీ చేసుకోవచ్చు. అలాగే వాస్తు కర్మలు, అలాగే నూతన వస్త్రధారణ, ఆభరణ ధారణ, అలాగే విద్యారంభం, అలాగే పదవీ స్వీకారం, అలాగే ఉపదేశాలు, గృహప్రవేశం, కృష్యారంభం, ఇలాంటి అన్ని కార్యక్రమాలు కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆ తర్వాత మృగశిర నక్షత్రం వస్తుంది. ఆ మృగశిర నక్షత్రం సమయంలో అంటే మధ్యాహ్నం సమయంలో అంటే పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కూడా రోహిణి నక్షత్రం ఉంటుంది కాబట్టి మధ్యాహ్న సమయంలో మీరు ఈ ప్రయాణాలు, అలాగే ఉద్యోగ ఉద్యోగాల్లో మీరు చేరటం, దేవతా ప్రతిష్టలు, పూజా కార్యక్రమాలు చేసుకోవటం, అలాగే ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళటం, సీమంతం, అలాగే ఉపనయనం, అక్షరాభ్యాసం, ఇలాంటి వ్రతాలు, యోగాలు, వివాహం, విద్యారంభం, ఇలాంటి కార్యక్రమాలను అన్నీ కూడా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. మిగతా పనులు ఏవి కూడా మీరు చేయకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయినప్పటికీ కూడా చంద్రుడు చతుర్థ స్థానంలో యొక్క సంచారం వల్ల ఖచ్చితంగా మీరు చేస్తున్న పనులకి చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు వస్తాయి. బంధువులతో విరోధాలు వస్తాయి, అభిప్రాయ భేదాలు వస్తాయి. ఇవన్నీ కూడా మీరు కొంచెం చాకచక్యంగా సమయస్ఫూర్తితో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సానుకూల దృక్పథంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. చాకచక్యంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. సమయస్ఫూర్తితో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి సమస్యలు ఎదురైనప్పటికీ కూడా ఓర్పు సహనంతో కనుక మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఓర్పు సహనంతో మీరు ఉండి మీ కృషిని కంటిన్యూ చేస్తే కనుక ఖచ్చితంగా సానుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఈ రోజున మీరు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా ఈ విద్యార్థులు చదువు మీద తప్ప వేరే వ్యాపకాల మీద మీ దృష్టి పెట్టకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా మీ కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా ఉండాలి, బంధువులతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి, స్థిరాస్తులకు సంబంధించిన వ్యవహారాలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏకాగ్ర అదే మీ యొక్క సోమర్తనానికి దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితి చిన్న చిన్న ఆటంకాలు ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దాన్ని పట్టించుకోకుండా కృషి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయటం, మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.